హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఏపీలో మహిళలు ఎంతగానో ఎదురు చూస్తున్న పథకం డబ్బులు అయితే కనుక ఈరోజు విడుదల చేయబోతున్నారు. మరికొద్ది సేపట్లో మహిళల ఖాతాలో అయితే కనుక పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు అయితే కనుక వేయబోతున్నారు. సో దానికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ ఒకసారి తెలుసుకుందాము. ఈరోజు అసలు సీఎం గారి షెడ్యూల్ ఏంటి, ఏ టైంకి మనకి డబ్బులు రిలీజ్ చేస్తారు, అలాగే మనకి ఎప్పటిలోగా అమౌంట్ పడుతుంది, ఒకవేళ అమౌంట్ పడకపోతే, ఒకవేళ లేట్ అయినట్లయితే ఏం చేయాలని కంప్లీట్ డీటెయిల్స్ అయితే మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. అలాగే దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్లో ఆల్ అనే ఆప్షన్ ఎంచుకోండి. అలాగే వీడియో లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరడంతో పాటు నేను నెక్స్ట్ చేసే వీడియోస్ కూడా మీకు నోటిఫికేషన్ అయితే రావడం జరుగుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. మనందరికీ తెలుసు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ మహిళలందరికీ కూడా ఏడాదికి పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయల చొప్పున అయితే కనుక ఏపీ ప్రభుత్వం ఇస్తూ వస్తుంది. ఇప్పటికి మూడు విడతలు అయితే కనుక అమౌంట్ ఇవ్వడం జరిగింది. ఇక నాలుగో విడత ఈ రోజు ఇచ్చే అమౌంట్ అయితే కనుక నాలుగో విడత అమౌంట్ అయితే అవ్వడం జరుగుతుంది. అంటే టోటల్గా డెబ్బై ఐదు వేల రూపాయలు మహిళల అకౌంట్లో వేస్తామని రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ టైంలోనే సీఎం జగన్మోహన్ రెడ్డి అయితే చెప్పారు. సో అనుకున్నట్టుగా ఈసారి ఇది నాలుగో విడత డబ్బులు వేసినట్లయితే మహిళల ఖాతాలో డెబ్బై ఐదు వేల రూపాయలు అయితే వేయడం పూర్తవుతుంది. అలాగే మొత్తం ఈసారి ముప్పై ఒక్క లక్ష ఇరవై వే ఇరవై మూడు వేల నాలుగు వందల అరవై ఆరు మంది మహిళల దగ్గరగా అయితే కనుక అమౌంట్ ఈ చేయూత అమౌంట్ అయితే విడుదల చేస్తున్నారు. అలాగే చేయూత అమౌంట్తో పాటుగా మరొకటి కూడా మీకు ఇస్తున్నారు. ఏమిటి అంటే కనుక రెండు పేజీల లేఖనైతే కనుక సీఎం జగన్ సంబంధించి ఇప్పటి వరకు చేసిన సంక్షేమ పథకాలు, అలాగే ప్రభుత్వం చేసిన ఈ పథకాలకు సంబంధించిన వివరాలన్నింటినీ కూడా ఒక లేఖ రూపంలో అయితే కనుక ఈ నిధులతో పాటు వాలంటీర్లు వచ్చి లేఖనైతే అందజేస్తారు. రెండు పేజీల లేఖని ప్రభుత్వం చేసిన సంక్షేమ కార్యక్రమాలకు సంబంధించి. ఇక ఈరోజు ఎప్పుడు అమౌంట్ రిలీజ్ చేస్తారో అని చూసుకున్నట్లయితే కనుక ఇప్పటికే నాలుగు సార్లు అయితే ఇంచుమించు మూడు సార్లు అయితే పథకం అయితే వాయిదా పడింది. ఫిబ్రవరి పదహారు, తర్వాత ఇరవై ఒకటి, అదేవిధంగా ఇరవై ఆరు కూడా వాయిదా పడి ఇప్పుడు మార్చి ఏడున అయితే వేస్తామన్నారు. అనుకున్నట్లుగానే ఏర్పాట్లన్నీ పూర్తయ్యాయి. షెడ్యూల్ కూడా రెడీ అయిపోయింది. సీఎం ప్రత్యేక విమానంలో పది గంటల ఇరవై నిమిషాలకు ఎయిర్ విశాఖ ఎయిర్పోర్ట్కి వస్తారు. అక్కడి నుంచి హెలికాప్టర్లో పది గంటల నలభై ఐదు గంటలకు కసింకోట మండలం ఎంపీడీఓ కార్యాలయం వద్ద ఏర్పాటు చేసిన హెలిప్యాడ్ వద్దకు చేరుకుంటారు. స్థానిక ప్రజాప్రతినిధులతో పది నిమిషాల పాటు ముచ్చటిస్తారు. అక్కడి నుంచి రోడ్డు మార్గాన్ని ప్రయాణించి పదకొండు పదిహేను గంటలకు పిసినికాడ వద్ద గల సభా వేదిక వద్దకు చేరుకుంటారు. పదకొండు ఇరవై నిమిషాలకు వేదికపై మహానేత వైఎస్ఆర్ విగ్రహానికి నివాళులర్పిస్తారు. పదకొండు నలభై నిమిషాల నుంచి పన్నెండు నలభై వరకు అంటే గంట పాటు ప్రసంగించి అనంతరం ysr cheyutha చివరి విడత నిధుల బటన్ అయితే పంపిణీని అయితే బటన్ నొక్కి ప్రారంభిస్తారు. అంతేకాకుండా మహిళా మార్ట్లో ఉత్తమ ప్రతిభ కనబరిచిన వారికి అవార్డులు కూడా ప్రదానం చేస్తారు. ఇది షెడ్యూల్ అయితే కనుక. ఇక ఎంత ఎన్ని రోజుల పాటు ఈ అమౌంట్ పడుతుంది అంటే మన అందరికీ తెలుసు, ప్రతి పథకానికి సంబంధించి ఒకసారి అమౌంట్ రిలీజ్ చేసిన తర్వాత వారోత్సవాల కింద అయితే కొంత సమయం అయితే తీసుకొని ఒక్కొక్కరికి అమౌంట్ అయితే కనుక అకౌంట్లో పడుతుంది. ఈసారి చేయూత డబ్బులు ఎప్పుడు పడతాయి ఏంటని చూసుకుంటే ఏడో తారీఖు నుంచి ఇరవయో తారీఖు వరకు కూడా ఈ అమౌంట్లు అయితే కనుక మహిళల ఖాతాలో పడడం జరుగుతుంది. అంటే ఇంచుమించు పదమూడు రోజుల పాటు ఈ అమౌంట్ అయితే మహిళల ఖాతాలో పడుతుంది. మధ్యలో సెలవులు కూడా చూసుకోవాల్సి ఉంటుంది. వరుసగా శివరాత్రి సెలవులు, ఆదివారాలు, ఇలా కొన్ని రేపు రేపే శివరాత్రి కాబట్టి రేపు కూడా సెలవు అయితే ఉంటుంది. సో తర్వాత రోజు ఇంకా మధ్యలో ఏమన్నా ఆదివారాలు కానీ ఏమన్నా వచ్చినట్లయితే అవి కూడా తీసివేయగా మొత్తానికి ఇరవయో తారీఖులోపు మహిళలందరి అకౌంట్లో నెమ్మదిగా అమౌంట్ అయితే యాడ్ అవ్వడం జరుగుతుంది. అంటే ఇంచుమించు పద్నాలుగు రోజుల పాటు ఈ అమౌంట్ పడే ప్రాసెస్ అయితే కనుక జరుగుతుంది. ఇక అలాగే కొంతమందిని ఈ అర్హుల లిస్ట్ నుంచి అయితే తీసేశారు. ఎవరికైతే మూడు వందల యూనిట్లు కరెంటు బిల్లు దాటి వచ్చిందో అటువంటి వారిని, అదేవిధంగా ఒంటరి మహిళలు, వితంతు పింఛన్ తీసుకుంటున్న వారిని ఈ సంవత్సరం అయితే కనుక ysr cheyutha నుంచి అయితే అనర్హులుగా తప్పించారు. ఇక అలాగే ఎవరికైనా మీకు అమౌంట్ లేట్ అయినట్లయితే, అంటే కొంచెం రోజులు వెయిట్ చేసిన తర్వాత కూడా అమౌంట్ పడనట్లయితే కనుక మీరు ఒక నెంబర్కి కాల్ చేస్తే మీ వివరాలు అయితే చెప్తారు. ముఖ్యంగా చూస్తే వన్ నైన్ జీరో టూకి అయితే కాల్ చేయండి. వన్ నైన్ జీరో టూకి కాల్ చేసినట్లయితే కనుక మీ వివరాలు అయితే చెప్తారు. అంటే మీరు ఇచ్చిన బ్యాంక్ అకౌంట్ కానీ, ఆధార్ కార్డు కానీ, అలాగే ఏమన్నా మిస్టేక్స్ ఉన్నాయా, అదేవిధంగా మీకు ఈకేవైసీ కంప్లీట్ అయిందా లేదా, లేదా మీరు ఇచ్చిన బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ అయ్యి ఉండాలి, అప్పుడు మాత్రమే అమౌంట్ అయితే ఎటువంటి ఇబ్బంది లేకుండా మీ అకౌంట్లో అయితే పడుతుంది. సో ఎన్పిసిఐ లింక్ అయ్యి ఉందా లేదా, ఎలాంటి ఎటువంటి ఇబ్బంది ఉన్నా కూడా వన్ నైన్ జీరో టూ ఒకటి తొమ్మిది సున్నా రెండు ఈ నెంబర్కి కాల్ చేసి మీ వివరాలు చెప్పినట్లయితే వాళ్ళు మీ పథకానికి సంబంధించి ఎందుకు లేట్ అవుతుంది లేదా ఎన్ని రోజుల్లో పడుతుంది అనే వివరాలు కూడా మీకైతే తెలియచేయడం జరుగుతుంది. సో ఇది ఫ్రెండ్స్, మరి కాసేపట్లో అయితే కనుక మహిళలందరి ఖాతాలో పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు ప్రభుత్వం అయితే వేయబోతుంది. ఇది అప్డేటు. వీడియో తప్పకుండా లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఫాలో అవుతుండండి. Thanks for watching this video.